హాయ్ అండి అందరికీ. ఇది ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు తీసిన వీడియో. అంత మామూలేనండి. ఫ్రైడే రోజు ఆల్రెడీ చూశారు కదా నా బ్లాగ్ ఎలా ఉంటుందో, అందుకే నేను ఇంకా ఆ రోజు ఏం బ్లాగ్ చేయలేదండి. కేసరి చేసి దేవునికి అమ్మవారికి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇది శనివారం రోజు అంటే కృష్ణాష్టమి రోజు అటుకుల పాయసం చేశానండి. కృష్ణునికి ఎంతగానో ఇష్టమైన అటుకుల పాయసం ఎలా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసి దాంట్లో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదము ఇవన్నీ కొంచెం దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అదే బౌల్లో కాస్త ఆ నెయ్యిలోనే కొంచెం మందంగా ఉండే అటుకులు కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఒక 2 యాలుక్కాయలు దంచి అవి కూడా పక్కన పెట్టేసిన తర్వాత పాలు పెట్టి పాలు కూడా బాగా హీట్ అయిన తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి అటుకులు కూడా దాంట్లో వేసి బాగా ఉడకాలన్నమాట. మెత్తగా అయ్యేంత వరకు అటుకులు ఉడకాలి. అటుకులు బాగా ఉడికిన తర్వాత యాలుక్కాయ పొడి వేయాలండి. తర్వాత ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, అవి కూడా వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే అండి, అటుకుల పాయసం రెడీ. ఓపిక ఉంటే అలా చేయొచ్చండి. ఇది లేకపోయినా, ఓపిక లేకపోయినా, ఏమీ లేకున్నా స్వామివారి ప్రేమతోని అటుకులు కొంచెం బెల్లము రెండు కలిపి స్వామివారికి పెట్టిన ఎంతో ఇష్టమండి. అటుకులు బెల్లము కూడా స్వామివారికి అలా అయినా పెట్టండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఆ రోజు ఇడ్లీకి దోశకి రెండు ఒకటేసారి మిక్సీ వేసేసానండి. దోశ కోసము ఇది సగ్గు బియ్యము, ఇడ్లీకి దోశకి రెండు వేస్తానండి. అటుకులు సగ్గు బియ్యము చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఇడ్లీ రవ్వ అండి. ఇడ్లీ రవ్వ, మినప్పప్పు, బియ్యము, శనగబ్యాళ్ళు, దాంట్లో కొంచెము మెంతులు ఇవన్నీ వేసి నానబెట్టుకున్నా. ఇప్పుడు మీ మినప్పప్పు కడిగేసి దాన్ని, ఇదేమో దోశ కోసం అండి. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇడ్లీ కోసము మినపప్పు, నానబెట్టిన సగ్గుబియ్యము, అటుకులు ఈ రెండు వేసి మిక్సీ పట్టుకుందామండి. బాగా మెత్తగా పట్టుకోవాలి ఇది.
చాలా బాగుంటుందండి. ఇడ్లీ సేమ్ బ్రెడ్ ముక్కలాగా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇలా మెత్తగా పట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత దోశ కోసం అండి, ఇది బియ్యము, శనగబ్యాళ్ళు, కొంచెం మెంతులు అవన్నీ వేసాను. దోశ కోసం కొంచెం బరకగా రావాలండి బియ్యం పిండి. ఇది కొద్దిగా రఫ్గా పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకుందాం. ఇది ఇడ్లీ రవ్వ అండి. తర్వాత మినపప్పు, దీంట్లో సగము దోశకు, కొంచెము ఇడ్లీకి, ఈ రెండు నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. చాలా బాగుంటాయి దోశలు కాకుండా ఇడ్లీ కాకుండా దీన్ని వడలు, బోండాలు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. తర్వాత దోశలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. సేమ్ బయట హోటల్లో వచ్చినట్టు చాలా బాగుంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇడ్లీ కోసం కలిపి పెట్టేశాను. తర్వాత దోశ కోసం కూడా కలిపి రెడీగా పెట్టేశానండి. పెట్టేసి ఇడ్లీకి దోశకు రెండు రెడీ పెట్టుకున్నాం కదండి. ప్లేటు మూసేసి ఓవర్ నైట్ అంతా అలానే వదిలేసింది. తర్వాత మరుసటి రోజు అండి, ఇది మనము ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే నేను ఆ రోజు దోశలు వేసాను, అందుకు ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మనం ఇష్టం ఉన్నప్పుడు చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇది దోశ పిండి. ఇప్పుడు ఇది కూడా మనకు ఎంత కావాలో అంత పక్కన ఉంచేసుకొని దీన్ని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఎందుకంటే గట్టిగా ఉంది కాబట్టి పిండి మనకి ఎన్ని రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలా రెడీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దోశలకు పైన ఉల్లిగడ్డ కారం పోస్తే చాలా బాగుంటుందండి. ఏమీ లేదండి, ఒక ఉల్లిగడ్డ, దాంట్లో ఉప్పు, కారము, కొద్దిగా చక్కెర కూడా యాడ్ చేయండి. సూపర్, ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేస్తే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి టేస్టీ టేస్టీగా ఉండి దోశ రెడీ. ఇవి బోండాలండి, చూస్తే వడల్లాగా ఉన్నాయి కదా బోండాలు. ఇవి నిర్మల్లో మేము తిన్నామండి. చూస్తేనేమో వడల్లాగా ఉంటాయి, కానీ ఈ మోడల్లో వేస్తారు. బోండాలు లావుగా ఉంటే లోపల కుక్ అవ్వదని ఇలా వెడల్పుగా చేస్తారండి. నిర్మల్ ఎవరైనా తినాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి వడలు. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Like చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.